SUCCESSNEWS కి స్వాగతం. ప్రజల ఆరాధ్య వైద్యురాలు జొన్నలగడ్డ భారతి. ప్రజల ఆరాధ్య వైద్యురాలు జొన్నలగడ్డ భారతి మహిళలు ఇంటికి వంటింటికి పరిమితంగా ఉన్న 60వ దశకంలో జన్మించారు. Visakhapatnam Andhra university quarters professor ఇంట జన్మించడం ఆమె అదృష్టం. అదృష్టాన్ని ఆదర్శంగా మలుచుకోవాలని ఆలోచించడం ఆమె వ్యక్తిత్వానికి మంచి మార్గమైంది. దేవాలయాలకు నిలయాలైన వైద్యాలయంలో సేవకురాలిగా మొదలైన వైద్య ప్రస్థానం ఉన్నత స్థాయికి తీసుకెళ్లింది. ఆమె ఎవరో కాదు, ఎన్నో అవార్డులు, రివార్డులు, ప్రశంసలు అందుకున్న ప్రముఖ వైద్యురాలు జొన్నలగడ్డ భారతి. ఆమె ప్రాథమిక స్థాయి మొదలుకొని 10వ తరగతి వరకు ఆంధ్ర యూనివర్సిటీ స్కూల్లో విద్యాభ్యాసం గావించారు. 1977-79లో ఇంటర్మీడియట్ విద్య ఏవిఎన్ కాలేజీలో పూర్తి చేశారు. 1980-89 మధ్యకాలంలో ఆంధ్ర యూనివర్సిటీలో ఎంబీబీఎస్, ఎంఎస్, డీజీఓ పూర్తి చేశారు. 1986లో డాక్టర్ why శ్రీహరితో వివాహమైంది. భర్తతో కలిసి ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఫ్యామిలీ మెడికల్ అధికారినిగా గ్వాలియర్లో ఉద్యోగ ప్రస్థానం మొదలైంది. 1991-94 మధ్యకాలంలో మణుగూరు సింగరేణి కాలనీ ఏరియా ఆసుపత్రిలో గైనకాలజిస్టుగా ఉద్యోగ విధులు నిర్వహించారు. ఆ తర్వాత ఏపీ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో వైద్యురాలిగా విజయనగరం, చీపురుపల్లి, గర్భం పిహెచ్సిలో విధులు నిర్వహించారు. ఆ తర్వాత అగనంపూడి, అనకాపల్లి, విజయనగరం మహారాజా ఆసుపత్రుల్లో పదోన్నతులపై వెళ్లి విధులు నిర్వహించారు. ప్రస్తుతం ఇప్పుడు అగనంపూడి ప్రభుత్వ ఆసుపత్రిలో సూపరింటెండెంట్గా విధులు నిర్వహిస్తూ మే నెలాఖరున ఉద్యోగ విరమణ చేస్తున్నారు. 1994 నుంచి 2025 వరకు 31 సంవత్సరాల పాటు సుదీర్ఘ ఉద్యోగ ప్రస్థానంలో ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల ద్వారా అనేక ఉత్తమ వైద్యురాలు అవార్డులను అందుకున్నారు. 30 ఏళ్ల వైద్య ప్రస్థానంలో 50,000కు పైగా కుటుంబ నియంత్రణ, 10,000కు పైగా శస్త్రచికిత్సలు చేయడంతో పాటు 20,000కు పైగా ప్రసవాలు చేశారు. ఢిల్లీలో పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సుకు సంబంధించి ట్రైనర్, ఎగ్జామినర్గా కూడా పనిచేశారు. ఆధ్యాత్మిక, సామాజిక భావాలు నిండుగా ఉన్న డాక్టర్ భారతి పుట్టపర్తి శ్రీ సత్యసాయి బాబా సన్నిధిలో వైద్య సేవలు అందించి బాబా చేతుల మీదుగా బంగారం పతకం పొందారు. చిత్రలేఖనంలో కూడా అవార్డులు అందుకున్నారు. భారతీ తాత 1948లో ఎంబీబీఎస్ చదివి తెనాలిలో పేరు పొందిన వైద్యుడిగా మంచి గుర్తింపును సొంతం చేసుకున్నారు. కోవిడ్ కాలంలో ఆమె అందించిన సేవలు అమోఘం, ఆదర్శంగా నిలిచాయి. చాలామంది వైద్యులు భయంతో ఇళ్లకే పరిమితమైనా కోవిడ్కు భయపడకుండా అనకాపల్లి ఎన్టీఆర్ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలను అందించి అందరికీ ఆదర్శంగా నిలిచారు. ఆమె కుమారుడు చైతన్య భరద్వాజ్ ప్రముఖ యువ సంగీత దర్శకుడిగా గుర్తింపు పొందారు.
RX 100 వంటి పలు చిత్రాలకు సంగీతం అందించాడు. తెలుగులో కూడా అనేక చిత్రాలకు సంగీత దర్శకుడిగా వ్యవహరించి మంచి గుర్తింపును సొంతం చేసుకున్నాడు. ఈ సందర్భంగా డాక్టర్ భారతి మాట్లాడుతూ వైద్య వృత్తి భగవంతుడు సంకల్పమని అన్నారు. ఆడవారు బయటకు రాలేని కాలంలో తమ తల్లిదండ్రులైన సుబ్రహ్మణ్యం, వసుంధరలు స్వేచ్ఛ ఇవ్వడం వలనే వైద్య వృత్తిని చేపట్టగలిగానని డాక్టర్ భారతి తెలిపారు. పేద ప్రజలకు వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతోనే వైద్య వృత్తి ప్రభుత్వ ఆసుపత్రులకు పరిమితం చేశానని తెలిపారు. ఈ వృత్తి ఎంతో సంతృప్తినిచ్చిందన్నారు. వైద్యులు, సిబ్బంది ఆసుపత్రులకు వచ్చే రోగుల పట్ల ప్రేమాభిమానాలు చూపించాలన్నారు. ప్రజలు కూడా ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్య సేవలను వినియోగించుకోవాలని కోరారు.
అండ్ ఈవెన్ నేనే పాడుకున్న చాలా పాటలు కొన్ని. ఇప్పుడు మొన్న వచ్చిన ఒక లేటెస్ట్గా వచ్చిన సాంగ్ కూడా నేనే పాడా. అండ్ ఎస్ఆర్ కళ్యాణ మండపంలో కూడా 2 సాంగ్స్ పాడాను. మబ్బులోన వాన విల్లులా, మట్టిలోన నీటి జల్లులా, గుండెలోన ప్రేమ ముల్లులా దాగినావుగా, అందమైన ఆశ తీరక కాల్చుతోంది కొంటె కోరిక, ప్రేమ పిచ్చి పెంచడానికా చంపడానికా, కోరుకున్న ప్రేయసివే దూరమైన ఊర్వశివే, జాలి లేని రాక్షసివే గుండెలోని నాకసివే, చేపపిల్ల రూపసివే చిత్రమైన తాపసివే, చీకటింట నాశసివే సరసకు చెలి చెలిరా, ఎలా విడిచి బతకనే పిల్లారా, నువ్వే కనబడవా కల్లారా, నిన్నే తలచి తలచిలా ఉన్నాగా, నువ్వే ఎదసడివే అన్నాగా, ఎలా విడిచి బతకనే పిల్లారా, నువ్వే కనబడవా కల్లారా, నిన్నే తలచి తలచిలా ఉన్నాగా, నువ్వే ఎదసడివే.
Super.
Thank you, thank you so much.
So.